రోడ్ మీదే ఉంటాం సార్. సార్ బాబు, సార్ వస్తాడు. సరే, ఓకేనా బాబు?
Okay sir. ఒక్క నిమిషం సార్.
నేను ఆడ పోయి పెట్టుకుంటారు ఆఫీస్ కాడ.
అనాలా మీరు స్లోగన్ చెప్పండి, స్లోగన్ చెప్పండి డైరెక్ట్.
కట్టు.
మనకు సంస్కరణలు కొన్ని తీసుకొని వచ్చింది. దాంట్లో జాతీయ ఓటర్ల దినోత్సవం ముఖ్య ఉద్దేశం.
Commission of India, but also an opportunity to honor the very spirit of democracy embodied by every voter. In two thousand twenty-four, the world witnessed the grand spectacle of India creating a world
ఇక్కడ ప్లేన్ ఏరియా ఉంటే ఏమీ ప్రాబ్లం లేదు. కానీ ఏదైతే మన మౌంటైనియస్ ఏరియాస్ ఉన్నాయో, ఐలాండ్స్ ఉన్నాయో, అండమాన్ నికోబార్ కావచ్చు, లక్షద్వీప్ కావచ్చు, అక్కడ మన రిమోట్ ప్లేసెస్ లో ఒక్క ఓటర్ని కూడా పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేస్తారు. And of course, Election Commission of India is only national body. మొత్తం పని మన జిల్లా స్టాఫ్ లో ఉన్న అధికారులు చేస్తున్నారు. For them also it's a great honour to conduct elections. మన పిఓ, ఏపీఓలో టీచర్స్ ఉంటారు, తర్వాత మన తహసీల్దారు, ఈఆర్ఓ, ఏఈఆర్ఓ ఉంటారు, చాలా పని చేస్తారు. Behind conducting one day of election, a preparation of six seven months goes on the back. ఇది ఓట్ చేసినప్పుడు ఓటర్స్ అదే చూస్తారు కి మన పోలింగ్ బూత్ చాలా లైన్ ఉంది, అంటే చాలా వేడి ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ అది ఒక రోజు కోసం కూడా lot of hard work goes, అంటే స్లీప్లెస్ నైట్స్ గోస్, వేర్ మన ఏఈఆర్ఓస్ ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ చేస్తారు. తర్వాత మన పోలింగ్ ఆఫీసర్స్ పోలింగ్ మెటీరియల్ తీసుకొని, అంటే రాత్రి they do not sleep for twenty four to thirty hours. This is the hard work that they are doing so that a normal person can vote. Coming to Wanaparthy district, ఇప్పుడు మన వనపర్తి డిస్ట్రిక్ట్ లో రెండు లక్షల ఎనభై ఐదు వేల మంది ఓటర్స్ ఉంటారు. దీనిలో దాదాపు మోర్ దెన్ హాఫ్, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఫీమేల్ ఓటర్స్ ఉంటారు. లాస్ట్ ఎలక్షన్స్ లో, లాస్ట్ లోక్సభ ఎలక్షన్స్ లో మేము ఇంక్లూజివ్ ఎలక్షన్స్ చేయడానికి టూ ఫిఫ్టీ ఫోర్, అంటే రెండు వందల ఐదు మంది కంటే ఎక్కువ ఓటర్స్ కి హోమ్ ఓటింగ్ ఫెసిలిటేట్ చేశాము. దీనిలో మాక్సిమం అంటే చాలా ఓల్డ్ ఏజ్ ఓటర్స్ కావచ్చు, తర్వాత సిక్ ఓటర్స్ కావచ్చు, వాళ్ళకి హోమ్ ఓటింగ్ కూడా మేము ఫెసిలిటేట్ చేశాము. ఎసెన్షియల్ సర్వీసెస్ ఉన్న వాళ్ళకి, ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే పోలీస్ పర్సనల్ కావచ్చు, మన ఆర్టీసీ డ్రైవర్స్ కావచ్చు, వాళ్ళకి కూడా స్పెషల్ పోస్టల్ ఓటింగ్ బూత్ పెట్టేసి పోస్టల్ ఓటింగ్ కూడా ఫెసిలిటేట్ చేశాము. తర్వాత ఆన్ ఓటింగ్ డే కూడా అన్ని పోలింగ్ బూత్స్ లో ర్యాంప్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఉండాలి, షేడ్ ఉండాలి, అది కూడా మేము ఇన్షూర్ చేశాము. We have last year we have conducted two success.